జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమతు స్మరణాత్ భవేత్. చక్షుషే జగతాం కర్మ సాక్షినే తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వ జగమ్ములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం. కలో పరాశరి హోర ప్రత్యక్ష ప్రదర్శిని తద్యుక్తరీత్యానుమేయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష బల దర్శిని అని పెద్దల మతం. కనుక ఆ పరాశర ఆ పరాశర హోరెందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభాలను మనం ఈరోజు శని వక్రంలోకి వెళ్తున్నాడు. వక్రగతిలోకి వెళ్తున్న శని ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, అసలు వక్రత్వం అంటే ఏమిటి, దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభగ్రహాలు వక్రించిన రాజ్యప్రాప్తి, ధనప్రాప్తి అనేవి కలుగుతాయి. పాపగ్రహాలు వక్రించిన వ్యసన పరులు అవుతారు. బలవంతులై వక్రించిన శుభగ్రహాలు అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తారు. పాపగ్రహాలు దుఃఖాన్ని కలుగజేస్తారు. గ్రహాలు వక్రంలోనూ ఉచ్చలోనూ ఉన్నప్పుడు ఆ బలం అనేది ఇతర గ్రహాలచే హరించబడుతూ ఉంటుంది. అంటే తన బలాన్ని ఆ గ్రహాలు కోల్పోతాయి. అంటే ఈ సందర్భంలో వాళ్ళు చేయ చేయాల్సిన శుభ ఫలితాన్ని చేయరు. ఒకవేళ వాడు చేయాల్సిన చెడు ఫలితాన్ని కూడా చెడు చేయరంటే బలం అనేది మధ్యస్థంగా ఉంది అని గ్రహించాలి. వక్రగత వక్ర గ్రహం యొక్క దశ ఎలా ఉంటుందంటే కుమ్మరి చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. పాపగ్రహాల దశలయందు అనేక దుఃఖాలు, శత్రు విరోధాలు కలుగుతాయి. శుభగ్రహాలందు ఇలా జరగదు. క్రూర గ్రహాలకు అంటే పాపగ్రహాలకు వక్రగతి చాలా యోగదాయకమైనది. అసలు వక్రగ్రహాలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నాయో తెలియజేస్తున్నా. అసలు వక్రం అంటే ఏమిటి?
ఇది ఎలా ఏర్పడుతుంది, గోచారంపై వక్ర ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి సౌర కుటుంబంలో ఏ గ్రహము వెనక్కి తిరగడం అనేది జరగదు. తమ తమ కక్షలలో సంచరిస్తున్నప్పుడు వాటి గతులలో తేడా వల్ల ఒక శీఘ్ర గ్రహము ముందుకు వెళ్తున్నట్లు, దానికంటే కొంత మందంగా నడిచే గ్రహం వెనక్కు వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. దీనిని వక్రము అంటారు. ఇది చూసేవారి దృష్టికోణంపై ఆధారపడి ఉంటుంది. భూమి నుండి చూసే మనకు ఇవి ముందుకు వెనకకు నడుస్తున్నట్టుగా కనిపిస్తాయి. దీనినే వక్రము అంటారు. ఈ వక్రగ్రహాల ప్రభావం భూమిపై పడుతున్నట్లు జ్యోతిష్ శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. సూర్యునికి నియమిత దూరంలో ఉన్నప్పుడు ఈ వక్రాలు అనేవి ఏర్పడుతున్నాయి. ఖచ్చితంగా చెప్పాలంటే వక్రం అనేది దృష్టికి సంబంధించినది ఒక భ్రమ. అయితే ఈ గ్రహాలు ఎన్ని రోజులు వక్రిస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. కుజుడు ఎనభై రోజులు వక్రిస్తాడు, బుధుడు ఇరవై నాలుగు రోజులు, గురుడు రెండు వందల నలభై రోజులు, శుక్రుడు నలభై రెండు రోజులు, శని నూట నలభై రోజులు, ఇంద్రుడు నూట పదిహేను రోజులు, వరుణుడు నూట యాభై ఏడు రోజులు వక్రగతి కాలం. అంటే ఎక్కువగా అదే మ్యాక్సిమం అన్ని రోజులు ఉంటాడు, అంటే అంత అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు. ఇక స్థిరంగా ఉండే కాలం కుజుడు మూడు రోజులు, బుధుడు అంటే దీన్ని స్థిరంగా ఉండడం అంటే స్తంభన, అంటే కదలకుండా ఉండడం. కుజుడైతే మూడు రోజులు, బుధుడు ఒక రోజు, గురుడు ఐదు రోజులు, శుక్రుడు రెండు రోజులు, శని ఐదు రోజులు, ఇంద్రుడు ఆరు రోజులు, వరుణుడు ఆరు రోజులు. వక్రం ప్రారంభంలో కుజుడు అంటే రవి నుంచి దూరం ఎంత, రెండు వందల ఇరవై ఎనిమిది డిగ్రీలు. అయితే ఒకవేళ అదే బుధుడు రవి నుంచి పద్నాలుగు నుంచి ఇరవై డిగ్రీల దూరంలో ఉంటాడు, అంటే వక్రం ప్రారంభమైనప్పటి నుంచి. తర్వాత గురుడు రెండు వందల నలభై ఐదు డిగ్రీల దూరంలో ఉంటాడు. శుక్రుడైతే ఇరవై తొమ్మిది డిగ్రీలు, శని రెండు వందల యాభై ఒక్క డిగ్రీ, ఇంద్రుడు రెండు వందల యాభై ఒక్క డిగ్రీ, తర్వాత వరుణుడు రెండు వందల యాభై తొమ్మిది డిగ్రీలు. ఇక వక్రగ్రహం అయిపోయింది. రుజు మార్గంలో అంటే సవ్యంగా వెళ్ళే గ్రహము ఎన్ని డిగ్రీలో ఉంటుందంటే కుజుడు అంటే ఇదంతా కూడా రవి నుంచి దూరంగా భావించాలి. కుజుడైతే నూట ముప్పై రెండు డిగ్రీలు, బుధుడైతే పదిహేడు నుంచి ఇరవై డిగ్రీలు, గురుడు నూట పదిహేను డిగ్రీలు, శుక్రుడైతే ఇరవై తొమ్మిది డిగ్రీలు, శని నూట తొమ్మిది డిగ్రీలు, ఇంద్రుడు నూట తొమ్మిది డిగ్రీలు, వరుణుడు నూట పదకొండు డిగ్రీలు. ఇది గ్రహాల యొక్క వక్రగతి, స్తంభన, రుజుగతి. అయితే వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి? జాతక ఫలితాలు విచారణ చేసేటప్పుడు భావచక్రం అనుసరించి ఫలితాలు చెప్పాలి. అంటే ఆ గ్రహం భావ మధ్యమంలో ఉందా, మధ్యలో ఉందా, భావం యొక్క అంత్యంలో ఉందా అనే విషయంపై ఆధారపడి ఉంటుంది. గోచార ఫలితాలు పరిశీలించేటప్పుడు భావంపై ఆధారపడి నిర్ణయించాలి. దీనిని నిర్ణయించేటప్పుడు గమనించవలసిన విషయాలు ఏంటంటే, ఉదాహరణకు జాతకంలో సప్తమంలో బుధుడు ఎనిమిది రాసుల ఇరవై మూడు డిగ్రీల ముప్పై నిమిషాలు ఉన్నాడు అనుకుంటే, రాశిలో చూడడానికి సప్తమంలో ఉన్నట్టుగా కనిపించిన సప్తమ భావ అంత్యం అంటే ఎనిమిది డిగ్రీల పంతొమ్మిది ఎనిమిది రాసుల పంతొమ్మిది డిగ్రీల పదహారు కావడంతో అసలు సప్తమ భావంలోనే లేడు. భావచక్రంలో బుధుడు అష్టమంలో నాలుగు డిగ్రీల పద్నాలుగు నిమిషాల ముందుకు నడిచి వక్రంలోనికి వెళ్ళడంతో బుధుని యొక్క దృష్టి అనేది సప్తమంపై ఉంటుంది. అయితే బుధుని యొక్క దృష్టి ఎనిమిది డిగ్రీలు మాత్రమే ఉండడం భావ అంత్యంపైనే పడుతుంది. అంటే బుధుడు అష్టమానికి సప్తమానికి సంబంధించి ఫలితాలు ఇవ్వడంలో బలహీనుడని తెలుస్తుంది. ఆ వివరాలు చూడకుండా సప్తమంలో ఉన్నాడని చెబితే ఫలితాలు అనేవి అసలు సరిపోవు. భావ మధ్యమం దాటిన గ్రహానికి వక్రగతి ప్రారంభమైతే ఆ గ్రహ దృష్టి భావ మధ్యమం పైన పడుతుంది. దీని ఫలితాలు ఆ గ్రహ స్వభావం అనుసరించి బలంగా ఉంటాయి. భావారోహ గ్రహం వక్రగతిలో ఉంటే ఆ గ్రహ దృష్టి వెనక్కి ప్రసరించి భావ ప్రారంభంపై పడతాయి. అక్కడ ఇక్కడ బలమైన ఫలితాలు చెప్పలేము. ఈ విషయాలు గణితంతో మాత్రమే తెలుసుకోగలం. వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలపై సమగ్ర సమాచారం అనేది లేదు. ఉన్న వివరాలను అనుసరించి ఫలితాలను పరిశీలిస్తే రవిచంద్రులకు వక్రత్వం అనేది ఉండదు. ఎప్పుడు కూడా సవ్యంగానే ముందుకే వెళ్తుంటారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రంలోనే సంచరిస్తూ ఉంటాయి. మిగిలిన కుజాది పంచగ్రహాలకు అంటే తారాగ్రహాలకు మాత్రం ఈ యొక్క వక్రత్వం అనేది ఉంటుంది. అంటే మిగతా గ్రహాలంటే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వర్క వక్రత్వము, స్తంభన, రుజుమార్గము ఇలాంటివి కలుగుతూ ఉంటాయి. వివిధ గ్రహాలు అంటే కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని వీటికి మాత్రమే మనం వక్రగతి ఉంటుందని తెలుసుకున్నాం కదా. అయితే వీళ్ళు వక్రత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు కుజుడు వక్రగతిలో ఉన్నప్పుడు మనిషిలో చొచ్చుబాటు గుణము, వేగం అనేది తగ్గుతూ ఉంటుంది. పురోగతి మందగించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ కారణంగా నిరాశ అనేది పెరుగుతుంది. వివాదాలు, విభేదాలు పెరుగుతాయి. ఒక విధంగా చెప్పాలంటే మన అంచనాలు ఎంతవరకు సాధ్యపడతాయో పరిశీలించుకునే కాలమని చెప్పవచ్చు. తర్వాత బుధుడు. బుధుడు ఒక శుభగ్రహం. జ్ఞానము, సాంకేతికత, సమాచారం వంటి విషయాలకు కారకునిగా బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు సమాచారం ఇచ్చి పుచ్చుకోవడంలో ఆటంకాలు ఏర్పడడంతో ఈ విషయాలను తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే సమాచారానికి, కమ్యూనికేషన్కి, వాక్కి కారకుడు బుధుడు కాబట్టి అందులో కొన్ని లోపాలు అనేవి ఏర్పడతాయి. అవేంటంటే సమాచారం ఇచ్చిపుచ్చుకోవడంలో కొంచెం ఆటంకాలు అనేది ఏర్పడుతుంది. విషయాలు ఏదన్నా ఎదుటి వాళ్ళు చెప్తే దాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరగవచ్చు. ఇది ఆలస్యానికి కారణం అవుతుంది. సాంకేతికతకు ఇదే పరిస్థితి ఏర్పడినా ఈ సవాళ్ళను ఎదుర్కొని సరైన పరిష్కారం కనుక్కునే అవకాశం అనేది కలుగుతుందంటే ఈ విషయంలో కొంచెం ఆలోచించుకొని సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది ఎప్పుడు బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు. తర్వాత గురుడు. గురుడు జ్ఞానము, అభివృద్ధి వంటి విషయాలకు కారకునిగా సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో అంటే సుమారుగా నాలుగు నెలలు ఉంటాడు. ఏదైనా విషయం పైన మన అవగాహనను పునరావలోకనం చేసుకునే విధంగా, అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించుకునే విధంగా చేస్తాడు. మన నమ్మకాలను, విలువలను పునఃపరిశీలన చేసుకునేలా చేస్తుంది. ఇది మానసిక చైతన్యానికి ఎంతో ఉపయోగిస్తూ ఉంటుంది. తర్వాత శుక్రుడు. శుక్రుడు కూడా శుభగ్రహమే. అంటే బుధుడు, గురుడు, శుక్రుడు శుభగ్రహమే. బుధుడు శుభగ్రహాలతో కలిస్తే శుభుడుగా, పాపగ్రహాలతో కలిసే పాపగ్రహంగా జాతక పరిశీలనలో మనం గుర్తించాలి. శుక్రుడు ప్రేమ, అందము, సామరస్యము సూచించే గ్రహంగా శుక్రుడు వక్రగతి వక్రస్థితిలో ఉన్నప్పుడు సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు అంటే ఇంటా బయట కూడా గణనీయమైన మార్పులకు లోనవుతూ ఉంటాయి. వ్యక్తులను మరింత లోతుగా అంచనా వేసే సమయం, అంటే నేను ప్రేమించిన వ్యక్తి సరైన వాడా కాదా, ఇతన్ని వివాహం చేసుకుంటే జీవితం బాగుంటుందా బాగుండదా అనే ఒక ఆలోచన, అంటే తిరిగి తిరిగి ఆలోచిస్తూ ఉంటారు. చాలా కాలంగా పరిష్కారం కాని వ్యవహారాలు ఒక కొలిక్కి రావడమే కాకుండా వాటికి పరిష్కారాలు కూడా లభిస్తాయి. అంటే గుడ్డిగా నమ్మకుండా మళ్ళీ మళ్ళీ ఆలోచించి చెడు నిర్ణయాలు తీసుకోకుండా సరైన మార్గాన్ని నడిచే విధంగా శుక్రుడు ఆలోచింపజేస్తాడు. అంటే శుక్రుడు వక్రంలో ఉన్న వాళ్ళకి, అంటే గోచారంలో కూడా వక్రంలో ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫలితాలన్నీ వస్తాయి. ఇక శని క్రమశిక్షణ బాధ్యతలను సూచించే గ్రహంగా శని సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో సుమారుగా నాలుగు నెలల కాలం ఉంటాడు. ఈ సమయంలో మన అంచనాలను తిరిగి సమీక్ష సమీ సమీక్షించుకోవాల్సి ఉంటుంది. కట్టుబాట్లు, బాధ్యతలు వంటి దీర్ఘకాలిక లక్ష్యాలు ఆందోళన కలిగించిన వాటికి పరిష్కారాలు చూపించడంతో పాటు మానసిక పరిపక్వతకు సవాలుగా నిలిపి సమస్యలు అధిగమించడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం. శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రు మిత్రులు కాదు, అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకురు కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. అంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి ద్వాదశ భావంలో? పన్నెండులో ఏముంది? నిద్రాభంగ మనో వ్యధేంద్రియుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేష విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావా సతో పిత్రో సోదర సౌఖ్య చింతనాహతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, వందన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమా తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి పన్నెండవ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తాడంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. పన్నెండవ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య హాని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలిగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది. దేహ సౌఖ్య సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు.
ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్రం విమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు, అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి, అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.